మీ ఊర్లో పొలాలు వేసారా? వేస్తే ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటంటే మా ఊరికి వెళ్ళడానికి రెండు దారులు ఉన్నాయి. ఒకటేమో హైవే రోడ్డు ఉంది, ఒకటేమో మరి పచ్చని పొలాల మధ్య నుండి వెళ్ళేటువంటి దారి ఒకటి ఉంది. మరి ఎప్పుడు కూడా హైవే మీద నుంచి వెళ్తాం, ఎందుకంటే ఇవాళ మాత్రము మీకు చూపించాలని ఈ పచ్చని పొలాల మధ్యలోంచి వెళ్తున్నాం. చూడండి, ఇదంతా వరి నాట్లే, కనుచూపు మేర మొత్తం కూడా వరి నాటేశారు. చూడండి మిత్రమా, మా పల్లెటూర్లు ఎంత పచ్చగా ఉంటాయో. ఇంకా వేసేది ఒక ఇరవై రోజులు పదిహేను రోజులు అవుతుంది. అదే ఒక నెల రెండు నెలలు అయిందనుకోండి, ఇంత ఎత్తు వచ్చి మొత్తం పచ్చగా కనిపిస్తాయి మిత్రమా. రోడ్డు చూడండి ఎంత బాగుందో మా రోడ్డు. ఇదిగో చూడండి పొలాలు. ఇది మిరప చేను మిత్రమా. ఒక దారి ఉందని చెప్పాం కదా, ఆ దారిలో పోయేటప్పుడు మిరప చేను చూడండి ఎంత పచ్చగా ఉందో. ఇదిగో చూడండి మిరపకాయలు అయితే పండి ఎంత బాగున్నాయో. కింద నుంచి కనుచూపు మేర ఉన్నదంతా కూడా మిరప చేను మిత్రమా. చూడండి ఎంత పచ్చగా ఉందో. ఎండలు ఎక్కువ అయిపోతున్నాయి, అయినా కూడా పాపం రైతులు తడి పెడుతున్నారు. పచ్చగా కాయలు ఎంత బాగున్నాయి. ఇదిగో ఈ చెట్టు చూడండి ఎంత బాగుందో. సన్న మిరపకాయలు గుత్తులు గుత్తులు కాసాయి. యువతల పక్కేమో పత్తి చేను చూడండి, పత్తి అయిపోయింది. ఈసారి తీస్తే కనుక లాస్ట్, ఇంకా తీసే పని లేదు, వదిలేస్తారు మిత్రమా. మా ఊర్లో అయితే చాలా పొలాలు ఉంటాయి, అవన్నీ కూడా వీడియో చేస్తాను. ఒకవేళ మీకు ఇలాంటి వీడియోలు నచ్చినట్లయితే కామెంట్ చేస్తూ ఉండండి, నేను మరీ ఎక్కువగా మీకు చూపించడానికి వీడియోలు చేస్తాను మిత్రమా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.